హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to our channel Bhimavaram lo Ma muchatlu. ఈరోజు వీడియో ఏంటంటే, మొన్న కార్తీక మాసం లాస్ట్ సాటర్డే నేను మా అక్క కలిసి భీమవరానికి 5 కిలోమీటర్ల దూరంలో ఉన్న యనమదురు శక్తీశ్వర స్వామి ఆలయానికి వెళ్ళామండి. ఈ ఆలయం చాలా పురాతనమైన ఆలయం. ఇక్కడికి ఎక్కడెక్కడ నుండో భక్తులు వచ్చి దర్శనం చేసుకుంటారు. దగ్గరగా ఉండే మాకు మాత్రం వెళ్ళడానికి ఇంత టైం పట్టింది. ఈ యనమదురుకి వెళ్ళే దారిలోనే మా కేజీఆర్ఎల్ కాలేజ్ కూడా ఉంటుంది. బయట నుంచి చూపిస్తాను. ఇదిగోనండి, ఇదే మా కాలేజ్. మీలో ఎవరైనా ఈ కాలేజ్లో చదువు ఉంటే కామెంట్ సెక్షన్లో మాతో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. ఈసారి ఎప్పుడైనా మా కాలేజ్ లోపల కూడా వీడియో చేసి చూపిస్తాను. ఇప్పుడు ఇంకా టైం లేదని చెప్పేసి ఇంకా గుడికి వెళ్ళిపోతున్నాము. అప్పటికే 11:30 అయిపోయింది. కాలేజ్ని అలా చూడగానే మెమరీస్ అన్నీ గుర్తొచ్చి చాలా ఆనందం వేసింది. ఇంకా మాటల్లోనే మేము గుడికి ఎంటర్ అయిపోయాము. యనమదురు గుడికి ముందు ఇలా ఆర్చ్ అయితే ఉంటుంది. అక్కడ నుంచి మనం లోపలికి వెళ్ళాలి. ఇదేనండి ఇది గుడి. కార్తీక మాసం సందర్భంగా లైటింగ్తో మొత్తం రోడ్లన్నీ కూడా బాగా అలంకరించారు. మేము వెళ్ళేసరికి ఆల్మోస్ట్ 11:30 అయిపోయింది కాబట్టి ఇంకా భక్తులందరూ తిరిగి వచ్చేస్తున్న టైంలో అయితే మేము గుడికి వెళ్ళాము. ఇదేనండి మొత్తం గుడి ఆవరణం, చాలా పెద్దగా ఉంటుంది. ఇంక ఇక్కడ బైక్ పార్క్ చేసుకుని గుడికి వెళ్ళడానికి అని చెప్పేసి అక్కడే దగ్గరలో స్వామివారి ఆలయానికి ముందు మనకి ఇలా చెరువు అయితే ఉంటుందండి. ఆ చెరువులో మేము ఇంకా కాలు కడిగి దర్శనానికి అయితే లోపలికి వెళ్తున్నాము. ఇంకా భక్తులు సౌకర్యం కోసం ఇలా కర్రలతోటి క్యూ లైన్ కోసం ఏర్పాటు చేశారు. అంటే కార్తీక మాసం కదా, ఎక్కువ మంది భక్తులు వస్తూ ఉంటారని చెప్పేసి వాళ్ళకి ఇబ్బంది కలగకుండా ఇలా క్యూ లైన్ అయితే ఏర్పాటు చేశారు. ఈ యనమదురు క్షేత్రం గురించి చెప్పాలంటే శివయ్య తలక్రిందులుగా ఉన్న క్షేత్రం ఇదే. సాధారణంగా శివుడు మనకు లింగ రూపంలో దర్శనమిస్తారు. కొన్ని క్షేత్రాల్లో మాత్రమే విగ్రహ రూపంలో దర్శనమిస్తారు. అయితే ఈ యనమదురు క్షేత్రంలో పరమశివుడు విగ్రహ రూపంలోనే కాక శీర్షాసనంలో ఉంటారు. ఆయన పక్కనే పార్వతీదేవి నెలల పసికందు అయిన సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని తన ఒడిలో లాలిస్తూ ఉంటుంది. వీరు ముగ్గురు ఒకే పానివట్టం మీద ఉండడం మరొక విశేషం. ఇదొక విలక్షణమైన క్షేత్రం. ఈ దేవాలయాన్ని శక్తీశ్వర స్వామి దేవాలయం అంటారు. యమధర్మరాజు కోరిక మేరకు స్వామివారు ఇక్కడ వెలసారంట. పూర్వం దీన్ని యమునాపురం, కాలక్రమేణా యమునాపురి, ఇప్పుడు యనమదురుగా పిలుస్తున్నారు. ఈ క్షేత్రం మరొక విశిష్టత ఏమిటంటే ఆలయం ఎదురుగుండగా ఉండే చెరువును శక్తిగుండం అంటారు. ఈ నీటితోనే స్వామివారికి నైవేద్యం వండితేనే అది ఉడుకుతుందంట. శక్తిగుండంలో నీటిని కాకుండా వేరే నీటితో వండితే అది ఉడకదంట. కాశీ నుంచి గంగా నదిలో ఒక పాయ అంతర్వాహినిగా ఇక్కడ ప్రవహిస్తుందని నమ్ముతుంటారు. ఈ శక్తిగుండంలో స్నానమాచరిస్తే దీర్ఘకాలిక రోగాలు పోతాయని భక్తుల నమ్మకం. స్వామివారి అనుగ్రహం వల్ల ఇక్కడ కోరిన కోరికలు తీరుతాయని భక్తులు చాలా బాగా నమ్ముతుంటారు ఇక్కడ.
ఇదేనండి శక్తిగుండం చెరువు. ఈ నీటితోనే స్వామివారి నైవేద్యం వండడానికి వాడతారు. ఇంక ఇక్కడ స్నానం ఆచరిస్తే దీర్ఘకాలిక రోగాలు కూడా నయమవుతాయని కూడా చెప్పాను కదా. ఇదేనండి వాళ్ళ వీడియో. మీకు ఎలా అనిపించింది? మీలో ఎవరైనా దగ్గరగా ఉంటే ఈ క్షేత్రాన్ని తప్పకుండా విజిట్ చేయండి. Thank you for watching. Please subscribe to our channel Bhimavaram lo Ma muchatlu.